మనము రాశి ఫలాల గురించి చూద్దాము. ఒక్కరోజు ఈరోజు అంటే ఈ రోజు చూస్తాము. ఫస్ట్ డైలీ horoscope అనమాట ఇది. ఫస్ట్ మేషం, ఏరీస్. ఈరోజు మీకు చాలా ఎక్సైటింగ్గా ఉంటుంది. కొత్త కొత్త ఐడియాస్ ఉంటాయి, వాటిని ట్రై చేయండి. కొంచెం స్పెండింగ్ చేసేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా చేయండి. అంటే కొత్త ఐడియా వచ్చింది కదా అనేసి అలా ఖర్చు పెట్టకుండా కొంచెం జాగ్రత్తగా ఖర్చు చేయండి. నెక్స్ట్ వృషభం, టారస్. రిలేషన్షిప్స్ అనేటివి చాలా ఇంపార్టెంట్. చిన్న చిన్న మీరు చేసే చిన్న పనులు కూడా మీ ఫ్రెండ్స్కి కానీ మీ పార్ట్నర్స్కి కానీ ఎవరికైనా హ్యాపీనెస్ ఇవ్వచ్చు. సో అలా ట్రై చేయండి. నెక్స్ట్ మిథునం, జెమిని. వీళ్ళలో క్రియేటివిటీ అనేది షైన్ అవుతుంది. కొత్త హాబీసు ట్రై చేయండి. కొత్త ప్రాబ్లం కొత్త హాబీస్ ట్రై చేయండి, లేదా ఒక ప్రాబ్లం సాల్వ్ చేయండి. సారీ అండి, ఫోన్ వచ్చింది మధ్యలో, అందువల్ల ఇదైంది. నెక్స్ట్ కర్కాటకం, క్యాన్సర్. మీరు ఏదైనా వర్క్ చేస్తున్నప్పుడు ఇది అవ్వలేదు అవ్వలేదు అనుకోకుండా పేషెన్స్గా ఉండాలి. సో పేషెన్స్ అనేది ఇంపార్టెంట్. రిజల్ట్స్ దాన్ని బట్టే ఉంటుంది. తొందరపడిన దానివల్ల ఆ రిజల్ట్స్ బాగా వచ్చేయడం అలా ఉండదు. నెక్స్ట్ సింహం. వీళ్ళకి ఎనర్జీ హైలో ఉంటుంది. మీరు పోస్ట్ పోన్ చేసిన వర్క్స్ ఏమన్నా ఉంటే ఈరోజు వాటిని కంప్లీట్ చేస్తే మంచి రోజు ఈరోజు మీకు సింహానికి. నెక్స్ట్ కన్యా, హెల్త్ ఫోకస్ అండి. చిన్న బ్రేక్స్ తీసుకోండి, రిలాక్స్ అవ్వండి. తొందరపడి అయిపోవాలి పని అనేసి అర్జెంటుగా ఏదో చేసేయాలనుకొని చేయొద్దు. ముందు హెల్త్ ఇంపార్టెంట్. నెక్స్ట్ తుల, లిబ్రా. వీళ్ళకి సోషల్ ఇవి ఎక్కువ ఉంటాయి, సోషల్ లైఫ్ ఎంజాయ్మెంట్ ఎక్కువ ఉంటుంది. సో ఫ్రెండ్స్ని, ఫ్యామిలీని అందరితో కలిసి హ్యాపీగా ఉండండి. నెక్స్ట్ వృశ్చికం. వీళ్ళు మీ ఫైనాన్సెస్ అంటే మీ ఖర్చులు కానీ మీరు దేనికి ఖర్చు పెడుతున్నారో చెక్ చేసుకోండి. సడన్గా డెసిషన్ తీసుకొని ఏదో ఒకటి ఖర్చు పెట్టి తర్వాత బాధపడడం అలా చేయకుండా ఎంత అవసరమో అంత ఖర్చు పెట్టుకోండి. నెక్స్ట్ ధనుస్సు. వీళ్ళు ట్రావెలింగ్ చేసే ఆపర్చునిటీ అయినా లేదన్నా ఏదైనా నేర్చుకునే ఆపర్చునిటీ ఆపర్చునిటీ అయినా వస్తుంది. సో మీరు ఎంజాయ్ చేయండి. నెక్స్ట్ మకరం.
హార్డ్ వర్క్ని మీరు ఎంత హార్డ్ వర్క్ చేస్తే అంత మీకు బాగా యూజ్ అవుతుంది. సో మీ గోల్స్ ఏమన్నా ఉంటే ఈరోజు ఫోకస్ చేయండి. నెక్స్ట్ కుంభం, ఇన్నోవేటివ్ ఐడియాస్ మీకు వస్తాయి. వాటిని అన్నింటినీ అందరికీ షేర్ చేయండి, అందరూ మిమ్మల్ని మెచ్చుకుంటారు. నెక్స్ట్ మీనం, ఎమోషన్స్ సెన్సిటివ్గా ఉంటాయి. మీ గురించి మీరు కేర్ తీసుకోండి, మిగతా వాళ్ళ కేర్ కూడా తీసుకోండి. ఫస్ట్ మీ కేర్ మీరు తీసుకోండి. ఓకే, thanks అండి. ఇది మీకు ఈ ఇది నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా మీరు కామెంట్స్లో చెప్పండి, నేను మాట్లాడి దానికి సొల్యూషన్ ఏమన్నా ఉంటే రేపు చెప్తాను. Thank you.